Tollywood senior hero megastar Chiranjeevi గారు వశిష్ఠ దర్శకత్వంలో రాబోతున్న సినిమా పేరు Viswambhara. ఈ సినిమాలో హీరోయిన్గా త్రిష నటిస్తోంది. ఇప్పటికే Megastar Chiranjeevi గారితో స్టాలిన్ సినిమాలో త్రిష గారు మెరిశారు. ఇక ఆ సినిమా తర్వాత Viswambhara సినిమాతో చాలా గ్యాప్ తర్వాత చిరంజీవి గారి సినిమాలో నటిస్తున్నారు త్రిష గారు. ఇక దర్శకుడిగా వశిష్ఠ అత్యంత అద్భుతంగా ఈ సినిమాని తీర్చిదిద్దుతున్నారట. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్లు అయితే వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇటీవలే రామారామ అంటూ ఒక సాంగ్ రిలీజ్ అవ్వగా ఆ సాంగ్లో Megastar Chiranjeevi గారి ఎనర్జీ స్టెప్పులు చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాని జూలైలో రిలీజ్ చేయనున్న విషయం విదితమే. దీనిపై అధికార ప్రకటన రానుండగా ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు స్టార్ట్ చేయనున్నారట. అందులో భాగంగా ఈ సినిమా నుంచి వరుస అప్డేట్లు రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారట మూవీ మేకర్స్. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారు హీరోగా నటిస్తున్న ఈ Viswambhara సినిమా నుండి సెకండ్ సింగిల్ సాంగ్ని రిలీజ్ చేయనున్నారట. Megastar Chiranjeevi గారితో ఈ పాటలో హీరోయిన్ త్రిష మాస్ స్టెప్స్ వేయనున్నారట. ఈ పాట ఖచ్చితంగా టాలీవుడ్ ఇండస్ట్రీ అభిమానుల మెప్పిస్తుందని అందరూ అనుకుంటూ ఉన్నారు. మరోవైపు ఈ వార్త తెలియగానే మెగా అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ పాట వస్తుందని ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ సినిమాని ఏడాది రిలీజ్ చేయనున్న విషయం విదితమే.